బోధకుడా, ఇదిగో నేను పరలోకానికి వెళ్ళాలి, నిత్య జీవానికి వెళ్ళాలంటే నేనేం చేయాలయ్యా అని అడిగితే ఆయన అంటారు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిల్లవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపమని చెప్పినప్పుడు అప్పుడు అందుకు అతడు, బోధకుడా, బాల్యం నుండి ఇవన్నీ అనుసరించునే ఉంటినని చెప్పాను. యేసు అతను చూసి అతన్ని ప్రేమించి, అబ్బా మంచి నమ్మకం కలిగిన యథార్థవంతుడివయ్యా, నువ్వు చాలా భక్తిపరుడు అయ్యా అని ప్రేమించి యేసు ప్రభువారు, అయితే నీవన్నీ చేస్తున్నావు కానీ నీకు ఒక్కటి కొదువుగా ఉన్నది అని యేసు ప్రభువారు చెప్తున్నాడు. ఏమని? యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒక్కటి కొదువుగానున్నది, నీ వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బేదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీ వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. హల్లెలూయా. చూడండి, ఈ రోజున యేసు ప్రభువుని ప్రేమించి అన్నీ చేస్తున్నారు. ఏది? దేవుని ఆజ్ఞలన్నీ, నరహత్య చేయొద్దని, వ్యభిచరింపవద్దని, దొంగిల్లవద్దని, అబద్ధ సాక్ష్యము పలకవద్దని, మోసపుచ్చవద్దని, తల్లిదండ్రుల సన్మానం, ఇవన్నీ చేస్తున్నారు. కానీ కొంతమంది ధనాపేక్ష మీద ఆశ చావనప్పుడు యేసుప్రభు అంటున్నాడు, ఈడన్నిట్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు రా బాబు అని ఆయన యేసుప్రభు ఆడిని ప్రేమించి అతన్ని ప్రేమించి ఏమంటున్నాడంటే, నీకు అన్నీ గుడ్, వెల్ గుడ్, నువ్వు అన్నిట్లో పర్ఫెక్ట్గా ఉన్నావు, నువ్వు ఏ విషయంలోనైనా సరే కరెక్ట్గా ఉన్నావు, కానీ అయితే నీకు ఒకటి తక్కువగా ఉన్నది. ఏంటి ఒకటి తక్కువ అంటే, యేసు అతన్ని చూసి అతన్ని ప్రేమించి నీకు ఒక్కటి కొదువుగానున్నది, నీ వెళ్ళి నీ కలిగినవన్నీ అమ్మి బేదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీ వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. అతడు మిగిలి ఆస్తి గలవాడు గనక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాను. హల్లెలూయా. ఈ రోజును కూడా మనం చూస్తే భక్తి చేసే కొంతమంది భక్తి పరులు అన్నిటికాడ ప్రార్థనలకు వెళ్ళటంలో, మోకరించటంలో, అనేక విషయాల్లో పర్ఫెక్ట్గా ఉంటున్నారు. కానీ ధనము విషయానికి వచ్చేసరికి ఇక ఎలా ఉంటున్నారంటే, వీని వలె ముఖమంతా చిన్నబుచ్చుకొని, మేము దేవునికి ఇవ్వాలా, దేవుని పరిచర్య ఖర్చు పెట్టాలా, ఏమీ చెప్పలేదు మాకు ప్రభు, మమ్మల్ని సంపాదించుకొని వెనకేసుకొని బంగారాలు, నగలు, బట్టలు, ఆస్తులు, పొలాలు ఈ సంపాదించుకోమన్నాడు కానీ మాకు దేవుని పనిని ఖర్చు పెట్టమని మాకు చెప్పలా అని వీనివలే అతనంట అతడు మిగిలి ఆస్తి గలవాడు గనక ఆ మాటలకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను. అప్పుడు యేసు చుట్టూ చూచి, ఆస్తి గలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బొజ్జంలో దూరుట సులభము. హల్లెలూయా. అంత పెద్ద ఒంటెని సూది బెజ్జంలోనైనా దూర్చొచ్చు, కానీ ఒక ధనవంతుడు దేవుని రాజ్యంలో చేరటం అనేది చాలా కష్టమని యేసు ప్రభు వారు చెప్తున్నటువంటిగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా.